మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు రెండవ నగర పోలీస్ స్టేషన్ హౌసింగ్ ఆఫీసర్ గారికి ఒక కంప్లైంట్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. దీనికి గల నేపథ్యం, సోషల్ మీడియా వేదికలైన ట్విట్టర్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, వీటన్నిటిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిష్టను కించపరిచే విధంగా అసత్య ప్రచారాలు చేస్తూ ఉండడం, ఇదే విషయంలో గతంలో కూడా మనం పోలీస్ వారిని ఆశ్రయించడం జరిగింది. అది న్యాయస్థానం పరిధిలో ఉంది. ఇవాళ కొత్తగా ఇది మరీ ముఖ్యంగా ఏంటంటే, ఈరోజు వీళ్ళు చేస్తుండే ఆరోపణలు ఎంత తీవ్రమైన ఆరోపణలు అంటే, గత ప్రభుత్వంలో పనిచేసిన సునీల్ కుమార్ అనే ఐపీఎస్ అధికారి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు నిషేధిత సంస్థ అయిన మావోయిస్టులతో సంబంధాలు పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వ పెద్దలైన చంద్రబాబు నాయుడు గారు, మిగతా ఇతరులు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళపై హత్యా ప్రయత్నం చేయించేదానికి ఈ నక్సలైట్లకు ప్రభుత్వం యొక్క సమాచారము సదరు సునీల్ కుమార్ ద్వారా లీక్ చేస్తున్నారని చెప్తూ, మరి అలాగే ప్రభుత్వానికి సంబంధించిన రహస్యాలను కూడా ఈరోజు ఏవైతే ప్రభుత్వం సంబంధించిన అధికారులు ఏవైతే రహస్యాలుగా ఉంచాల్సిన పరిస్థితిని కాకుండా ఆ రహస్యాలను కూడా నిషేధిత సంస్థ అయిన మావోయిస్టులకు ఇస్తున్నారు అని చెప్పి ఒక నీచమైన ప్రచారాలు ఇవాళ ఈ మాధ్యమాల్లో చేస్తా ఉన్నారు. ఇవన్నీ మీకు కాపీలు ఇవ్వడం జరుగుతుంది. దీనిలో ఆ వివరాలన్నీ పొందుపరిచి ఉన్నాయి. దీన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా తీవ్రంగా నిరసిస్తున్నాము. సోషల్ మీడియా అన్న దాన్ని అపహాస్యం చేసే విధంగా ఈరోజు మా నాయకుడి యొక్క ప్రతిష్టకు అడ్డుపడే విధంగా, ప్రతిష్టకు ఒక భంగం కలిగించే విధంగా ఈరోజు చేస్తున్న ఈ ప్రయత్నాలన్నింటినీ కూడా మేము ఇవాళ ప్రశ్నిస్తూ పోలీసు వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీసు వారు తగు న్యాయం మాకు చేస్తారనే నమ్మకం ఉన్నది. ఈరోజు ఈ పోరాటాలు చేస్తూ ఉంటే ఈరోజు సోషల్ మీడియాలో వైసీపీకి సంబంధించిన వ్యక్తులు మామూలు మెసేజ్లు పెట్టా, మామూలు ఇవి పెట్టినా కూడా ఎంతో తీవ్రంగా ఈరోజు రియాక్ట్ అవుతా ఉన్నారు. చూస్తాను, రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ స్టేషన్లో పిలిపేయడాలు, కొట్టడాలు ఇవాళ నగరంలో కూడా చూసాం రీసెంట్గా. ఇన్ని సంఘటనల నేపథ్యంలో వాళ్ళు ఇంత నిర్లజ్జగా, నిస్సిగ్గుగా ఒక మాజీ ముఖ్యమంత్రి పట్ల ఇంత కఠినంగా, ఇంత అమానుషంగా, ఇంత అమానవీయంగా ఆయన ప్రతిష్టను దిగజార్చే విధంగా ఈ చేస్తానే ప్రచారాలన్నింటినీ కూడా మేము తీవ్రంగా నిరసిస్తూ ఈరోజు పోలీస్ వారిని సంప్రదించడం జరిగింది. సిఐ గారిని కలవడం జరిగింది. వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారు న్యాయం చేస్తారని పూర్తి ఆశాభావంతో ఉన్నాం.